మన సైనికులే రియల్ హీరోలు, సినీ పరిశ్రమంతా రియల్ హీరోలు అని బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి వెల్లడి. దేశభక్తి గీతాలతో జవాన్లు దుస్తులతో హీరోలుగా నటించి సినిమాలు తీసి కోట్లకు పడగలెత్తిన హాలీవుడ్, టాలీవుడ్, బాలీవుడ్ చిత్ర పరిశ్రమ హీరోలకు, దర్శకులకు, చిత్ర నిర్మాతలకు పెహల్గాంలో ఇరవై ఏడు మంది అమాయకులు మరణాలు కనిపించలేదా? వారి ఆర్తనాదాలు వినిపించలేదా అని ప్రశ్నించిన నవీన్ కుమార్ రెడ్డి కాశ్మీర్ పహల్గాంలో అమాయకులైన పర్యాటకులను అతి కిరాతకంగా కాల్చి చంపిన ఉగ్రవాదులకు గుణపాఠం నేర్పాలని నవీన్ కుమార్ రెడ్డి వెల్లడించారు.
కాశ్మీర్లోని పెహల్గాంలో అమాయకులైనటువంటి పర్యాటకులు ఇరవై ఏడు మందిని చంపేశారని చెప్పని ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా వాళ్ళకి సంఘీభావం తెలుపుతూ, సంతాపం తెలుపుతూ ఈరోజు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు భారతదేశ వ్యాప్తంగా. కానీ హాలీవుడ్, టాలీవుడ్లో సూపర్ స్టార్లని సినిమా యాక్టర్లుగా చలామణి అవుతున్నటువంటి ఎవరైతే నటీనటులు ఉన్నారో వాళ్ళు కనీసం మానవత్వంతో బయటకొచ్చి ఆ అమాయకుల ప్రాణాలు పోయాయి, వాళ్ళ కుటుంబానికి భరోసా కల్పించే విధంగా కూడా కనీసం సినిమా హీరోలు మాట్లాడకపోవడం నిజంగా దౌర్భాగ్యం అండి. ఈరోజు ఈ భారతదేశానికి నిజమైనటువంటి హీరోలు ఎవరు అంటే ఈ భారతదేశ సైనికులు. ఈరోజు కేవలం సినిమాల్లో ఉన్నటువంటి హీరోలు రియల్ హీరోలు మాత్రమే, వాళ్ళు రియల్ హీరోలు కాదు అని ఈరోజు తేట తెల్లమైంది. నూట నలభై కోట్ల మంది ఉన్నటువంటి ఈ భారతదేశంలో మీరు కూడా ఒక భాగస్వాములా కాదా? ఒక్కసారి సినీ పరిశ్రమ ఆత్మవిమర్శ చేసుకోండి. ఈరోజు హాలీవుడ్, బాలీవుడ్, టాలీవుడ్ అని చెప్పని ఈరోజు జవాన్ల దుస్తులు ధరించి సినిమాలు తీసి కోట్లాది రూపాయలు సంపాదించుకుంటారు. మీ పాటలలో దేశభక్తిని చూపిస్తారు. ఇది కేవలం ఆర్థిక లావాదేవీలు, ఆదాయం కోసమే ఈరోజు సినీ పరిశ్రమ పరి పనిచేస్తోంది, దేశం కోసం కాదు అన్నటువంటి ఆవేదనతో ఈరోజు నేను ఈ ప్రశ్న ప్రశ్నిస్తున్నాను. ఈరోజు సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి అనేక మంది హీరోలు ఉన్నారు, దర్శకులు ఉన్నారు, అదేవిధంగా ఎంతోమంది టెక్నీషియన్స్ ఉన్నారు. మీరంతా కూడా బయటకు వచ్చి ఈరోజు భారతదేశంలోని సైనికులు ఒక పక్క విరోచితంగా పోరాటం చేస్తున్నారు పాక్తో, ఆడున్నటువంటి ఉగ్రవాదులతో. కనీసం వాళ్ళకి సంఘీభావంగా మద్దతుగా ఒక్క కార్యక్రమం చేపట్టలేదు. ఈరోజు మురళీ నాయక్ అనే ఒక సైనికుడు, తెలుగు ముద్దుబిడ్డ, ఈరోజు అకాల మరణం చెందాడు ఈ ఆ యుద్ధంలో.
అలాంటి వాళ్ళకి భరోసా ఇవ్వండి దయచేసి. ఈరోజు ఎక్కడ కూడా ఇరవై ఏడు మంది చనిపోతే దాన్ని పట్టించుకోలేదు. ఈడ సైనికులు చనిపోతాన్నా సినీ పరిశ్రమ నిమ్మకు నీరు ఎత్తినట్లుంది. మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ఇరవై నాలుగు గంటలు ఆ ఉన్నటువంటి మంత్రులతో, రాత్రి పగుళ్ళు త్రివిధ దళాధిపతులతో సమావేశాలు ఏర్పాటు చేసి అమాయకుల ప్రాణాలు తీసినటువంటి వారిని ఉక్కు పాదంతో అణిచివేస్తామని చెప్పని ఈ దేశ సౌభాగ్యం కోసం ఈరోజు ఆపరేషన్ సింధూర్ని తీసుకొచ్చి విరోచితంగా ఆయన పోరాటం చేస్తా అంటే కనీసం నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు కూడా చెప్పేదానికి ఈరోజు భారతదేశంలో ఈ టాలీవుడ్, హాలీవుడ్ సినీ పరిశ్రమ లేదు అంటే ఇంతకన్నా సిగ్గుచేటు ఇంకొకటి లేదు. దయచేసి సినీ పరిశ్రమ హీరోలారా, మీరు నిజమైనటువంటి భారతదేశ పౌరులుగా రోడ్డు మీదకి వచ్చి భారతదేశ ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి సంఘీభావం మద్దతుగా ఈరోజు మీరంతా కూడా నిలబడండి. అదేవిధంగా అమరులైనటువంటి సైనికులకు, ఏదైతే అమాయకుల ప్రాణాలు పోయాయో వాళ్ళ కుటుంబాలకు భరోసా కల్పిస్తా ప్రకటనలు చెయ్యండి అని చెప్పని నేను ఒక భారతదేశ పౌరుడిగా ఈ సినీ పరిశ్రమను హెచ్చరిస్తున్నానండి.